Maripeda బంగ్లాలో RSN ప్లాజా గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణేష్ నవరాత్రుల సందర్భంగా మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక మరిపెడ మండల ఎస్ఐ సతీష్ గౌడ్ ప్రజలకు అన్నంను వడ్డించి ప్రారంభించారు. గణనాథుడికి ప్రజలు భక్తి శ్రద్ధలతో ప్రజలు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
जय बोलो गणेश महाराज की जय। जय बोलो गणेश महाराज की
जय।
जय बोलो गणेश महाराज की
జై.
అందరూ మాకు సహకరిస్తారని పేరు పేరున కోరుకుంటున్నాం.
మరిపెడ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి SR ప్లాజా ముందట గత 3 సంవత్సరాల నుంచి ఏర్పాటు చేసి వినాయకుని ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నటువంటి ఈ కమిటీ ఈరోజు మహా అన్నదాన కార్యక్రమాన్ని ఇక్కడ వినాయకుడి ముందు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి వందల సంఖ్యలో, వేల సంఖ్యలో దరిదాపుగా ఒక 2000 మంది దాకా ఈరోజు అన్నదాన కార్యక్రమానికి హాజరవడం జరిగింది. ఈ అన్నదానాన్ని ఏర్పాటు చేయడానికి కమిటీ సభ్యులందరూ కూడా నిన్నటి నుంచి అహర్నిశలు కృషి చేసి సక్సెస్ చేయాలని కమిటీ సభ్యులందరూ కూడా రాత్రి నుంచి కష్టపడడం జరిగింది.
అన్నదాన కార్యక్రమం సహకరించిన భక్తులందరికీ, అదేవిధంగా అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మా కమిటీ మెంబర్స్ అందరికీ ముందుగా ధన్యవాదములు. ఈ గణేష్ ఉత్సవ కార్యక్రమాలు గత 3 సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నామండి. ఫస్ట్ ఇయర్ కొంచెం, సెకండ్ ఇయర్ అంటే ఎవరి ఇయర్ ఎవరి ఇయర్ రెట్టింపుగా భారీగా ఆ భక్తులను ఆకర్షితంగా ఈ సంవత్సరం ప్రతిరోజు ఈ 11 రోజుల కార్యక్రమంలో ఉదయం సాయంత్రం అన్నప్రసాదాలు కానీ, ఆధ్యాత్మిక భక్తి కార్యక్రమ భజన కార్యక్రమాలు కానీ, సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, స్పోర్ట్స్, నెక్స్ట్ డాన్సులు, కుంకుమ పూజ కార్యక్రమం, సరస్వతి పూజ కార్యక్రమం, నెక్స్ట్ ఈరోజు ముఖ్యంగా మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించామండి. రేపు వినాయకుని విఘ్నేశ్వరిని
భాద్రమాసము శుక్లపక్షం వచ్చే ఈ నవరాత్రి ఉత్సవాలు మన హిందూ సాంప్రదాయానికి, మన యొక్క ఐక్యతకు నిలువెత్తు దర్శనంగా ఉంటుంది. ఈ యొక్క నవరాత్రి ఉత్సవాలలో కొన్ని వేల మంది, కొన్ని లక్షల మందికి అన్నదాన కార్యక్రమాలు భారతదేశంలో మొత్తం జరుగుతున్నవి. ఎలాంటి జీవహింస లేకుండా, ఎలాంటి ప్రాణానికి నష్టం లేకుండా మన అన్నదాన కార్యక్రమం. కావున ఈ యొక్క గణేష్ నవరాత్రి ఉత్సవంలో పిల్లలు, పెద్దలు అనే తేడా లేకుండా అందరూ భక్తి దేశాన్న ఈ యొక్క ఉత్సవాలు ఘనంగా, అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క నవరాత్రి ఉత్సవంలో రోజు మేము కొన్ని కార్యక్రమాలు పిల్లలైనా పెద్దలైనా భక్తి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది.